ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆదికాండం ఒకటో అధ్యాయంలో దేవుడు సృష్టించేశాడు. ఉదాహరణకు పక్షులను చేశాడు. పక్షులంతా ఐక్యతగా ఉన్నాయి. వాటిలో కులాలు లేవు, మతాలు లేవు. అన్నీ కూడా సృష్టికర్త మీద ఆధారపడతాయి. అందుకని క్షేమంగా ఉంటున్నాయి, ఐక్యంగా ఉంటున్నాయి, మంచిగా జీవిస్తుంటున్నాయి. అలాగే మృగాలు, అడవిలో ఉన్న మృగాలు, అవి దేవుడు సృష్టించబడ్డవే. వాటి కులాలు, మతాలు, జాతులు ఉండవు. దేవుని వైపు చూస్తూ ఉంటాయి కాబట్టి అవి క్షేమంగా ఉంటాయి. అలాగే పశువులు, అలాగే సముద్రంలో చేపలు, ఇవన్నీ కూడా ఐక్యత కలిగి ప్రేమ కలిగి ఎలాంటి యొక్క ఇబ్బంది లేకుండా ఉంటా ఉంటే, మానవులైన వారు ఉదయం లేస్తే సాయంకాలం దాకా యుద్ధాలు, పోరాటాలు, కొట్టుకోటాలు, బయట ఇక్కడ అక్కడ. దీనంతటి కారణం ఏంటంటే మనము ఏర్పాటు చేసుకున్న కులాలు మతాలను బట్టి ఇవన్నీ వస్తున్నాయి కదా. అందుకని ఇవన్నీ మనం తీసేసుకుంటే అందరం ఐకమత్యం ఉంటాము, అందరూ ప్రేమగా ఉంటాము, అందరం నీతిగా ఉంటాము, అందరం ఆయన దగ్గరికి పోతాం చనిపోతే.